Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు పద్య గద్య కదంబం నుండి తెలుగు వాచకంలోని చీమా పాఠం నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. చీమ ఎందుకు తెల్లబోయింది? రాజుగారి కొడుకులు అంటే దేశాన్ని పాలించే రాజే కానక్కర్లేదు. చివరిగా రాజు వచ్చే ఏ అప్పల్రాజు, సత్తిరాజు అయి ఉండవచ్చు. అటువంటి వారికి ఏడుగురు కొడుకులు ఉండరా? ఉంటే వారు ఏటికెళ్ళరా? వారి వృత్తి చేపలు పట్టుకోవడం అయితే చేపలు పట్టరా? అనే ప్రశ్నలకు చీమ తెల్లబోయింది. రావూరి భరద్వాజ గారి రచనా తత్వమును తెలుపండి. రావూరి భరద్వాజ గారి కథలు సమగ్ర జీవిత శిల్పాలు. జలపాతంలా దూసుకువచ్చి ఆవేశంతో హృదయం ఆక్రమించుకునే అతని ఉద్వేగం ప్రతి కథలోనూ కనిపిస్తుంది. అక్షయ నేత్రాలతో సమాజ హృదయాన్ని చీల్చి మనకు చూపే తత్వం భరద్వాజది. ఆయన చేసే ప్రతి రచన, వ్యాసంగం ప్రజలను ఆలోచింపజేసింది, ప్రజలకు మేలు చేసింది. మధ్యకాలపు రాజులు ఎలా ఉండేవారు? జవాబు: మధ్యకాలపు రాజులు తాము పాలించడానికే అవతరించామని గట్టిగా నమ్మేవారు. పని చేయడం ప్రజల వంతు, ఆ పని ఫలితాన్ని అనుభవించడం తమ వంతు అని రాజులు నమ్మేవారు. చీమ మానవ సమాజం గురించి ఎలా వివరించింది? సమాజంలో ఎక్కువ మంది తిండి లేక మలమలా మాడి చస్తున్నారు. కానీ కొంతమంది విందులు వినోదాలు చేసుకుంటున్నారు. కొంతమందికి ధరించడానికి జానెడు వస్త్రము లభించడం లేదు. అదే సమయంలో కొంతమంది రోజుకొక వింత వస్త్రధారణలు చేస్తున్నారు. మానవ సమాజంలోని మనుషులకు తృప్తి లేదు. మొత్తం ప్రపంచాన్ని ఇచ్చినా వారికి తృప్తి కలగదు. వాళ్లకు వాళ్లే మోసాలు దగాలు చేసుకుంటున్నారు. వాళ్లకు వాళ్లే యుద్ధాలు చేసుకుని నాశనం అవుతుంటారు. అలా మొత్తం సర్వస్వం ధారపోసుకుని నాశనం అవడానికి ఇష్టపడతారు కానీ సాటి మనుషులకు పట్టెడు అన్నం కూడా పెట్టరు. ఇంకొకరి సొమ్ము కోసం అల్లల్లాడిపోతారు. అదే జీవలక్షణం అయింది.
ప్రస్తుతం సమాజంలోని ప్రజలు, పాలకులు, ప్రభుత్వాలు ఎలా ఉన్నాయని రావూరి భరద్వాజ్ గారు తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. సమాజంలో చాలామంది రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసినా పొట్ట నిండని వాళ్ళున్నారు. ఇంకొక ప్రక్క కోట్ల సంపదలను పోగు చేసుకున్న వారు కూడా ఉన్నారు. అందుకోసం అడ్డమైన పనులు చేస్తున్న వారు కూడా ఉన్నారు. తమ సంపదలను పెంచుకోవడానికి, పెరిగిన సంపదలను భద్రపరచుకోవడానికి దేశాలకు దేశాలను యుద్ధంలో ముంచెత్తుతున్నారు. ప్రభుత్వాలు ఆయుధ పోటీ కోసం తమ రాబడులలో ఎనభై శాతం వరకు ఖర్చు చేస్తున్నారు. ఇలా ఉంటే ప్రజలలో నూటికి యాభై రెండు వంతుల మంది ఆగర్భ దరిద్రంలో అలమటిస్తున్నారు. తినటానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక, కనీసం గంజినీళ్లు కూడా తాగలేక హీనాతి హీనంగా, నీచాతి నీచంగా బ్రతుకులు వెళ్ళదీస్తున్నారు. ఇలా బాధపడుతున్న వారంతా సోమరిపోతులు అని అనుకుంటే పొరపాటే. ఎంత పనిచేసినా వారికి అన్నం దొరకడం లేదు. అన్నమో రామచంద్ర అంటూ అలమటిస్తున్నా అతీగతి పట్టించుకునేవారు కూడా లేరు. నీది బంగారు కన్నం అన్నావు కదా, బంగారు కన్నం అయితే అది నిజాయితీగా వచ్చిందా? ఎటువంటి అవినీతి లేకుంటే అది బంగారు కన్నం ఎలా అయిందో చెప్పు అనే ప్రశ్నకు చీమ ఏమని సమాధానం ఇచ్చింది? నిజమే, నాది బంగారు కన్నమే. నేను పడిన శ్రమనంతా బంగారంగా మార్చుకున్నాను. నేను మనుషులలాగా సోమరిని కాదు, స్వార్థపర జీవిని కాను. ఈర్ష్య, కుట్రలు నాకు తెలియవు. నేను నిరంతరం శ్రమిస్తాను. శ్రమలో సౌందర్యాన్ని, ఆనందాన్ని పొందుతాను. నా శ్రమను దోచుకోవడానికి నేను ఒప్పుకోను. నేను అల్పజీవినే, కానీ నా జోలికి ఎవరైనా వస్తే కుట్టకుండా ఉండను. ఎందుకంటే నేను స్వేచ్ఛాజీవిని. నా స్వేచ్ఛకు భంగం కలిగితే సహించను. నేను బానిసను కాను. నాకు కోపం లేదు, ద్వేషం లేదు, ఈర్ష్య అసూయలు అంతకన్నా లేవు. ఒక చీమ కథ నుంచి మీరేమి గ్రహించారు? ఎటువంటి నీతి మీకు తెలిసింది? చీమ నిరంతర శ్రమజీవి, ఇతరుల సంపదలను కోరుకోదు. ప్రతి ఒక్కరూ చీమ నుంచి దాని శ్రమ, ముందు చూపు, పొదుపరితనం నేర్చుకోవలసి ఉంది. ఇదే గ్రహించవలసిన నీతి.
ఆదిమ సమాజంలో పాలకులు ఎలా ఉండేవారు? ఆదిమ సమాజంలో కూడా పాలకులు ఉన్నారు. అయితే వీరు ఇప్పుడున్న పాలకుల కన్నా భిన్నంగా ఉండేవారు. పాలకులను ప్రజలు ఎన్నుకునేవారు. వారు ప్రజలందరితో పాటు పాలకులు కూడా పనిచేసి పొట్టపోసుకుని జీవించేవారు. ప్రజల కన్నా తాము అధికులము అనే భావన కానీ ఆలోచన కానీ ఉండేది కాదు. అందరితో కలిసి శ్రమించి అందరి క్షేమాన్ని కోరుకునేవారు. రావూరి భరద్వాజ్ గారి శైలి ఏ విధంగా ఉంటుంది? రావూరి భరద్వాజ్ గారి శైలి సరళంగా ఉంటుంది. అన్ని వర్గాల వారిని చదివించి ఆలోచింపజేసేటట్లు ఉంటుంది. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.